Hello friends, welcome back to our channel. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ space centre షార్ నుంచి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన వందవ ప్రయోగం విజయవంతమైంది. ఎన్వీఎస్ ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలోకి విజయవంతంగా పంపింది. భారత భూభాగం నుంచి దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితమైన స్థానం, వేగం, సమయం వంటి సేవలను ఇది అందించనుంది. అంతేకాదు, నావిక్ మరింత వేగంగా, ఖచ్చితత్వంతో సమాచారాన్ని అందజేయనుందని ఇస్రో అధికార వర్గాలు పేర్కొన్నాయి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో మైలురాయిని అందుకుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి వందవ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. కొత్త రకం నావిగేషన్ ఉపగ్రహాన్ని జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ద్వారా విజయవంతంగా కక్షలోకి పంపింది. ఇస్రో చైర్మన్గా నారాయణన్కు ఇదే మొదటి ప్రయోగం కాగా విజయవంతం కావడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలను ఆయన అభినందించారు. సెంచరీ ప్రయోగం సక్సెస్ కావడంతో ఇస్రో శాస్త్రవేత్తలు సంబరాలు చేసుకున్నారు. ఇరవై ఏడు గంటల కౌంట్ డౌన్ అనంతరం బుధవారం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు క్రయోజెనిక్ రాకెట్ నింగిలోకి దూసుకువెళ్లింది. దేశీయంగా అభివృద్ధి చేసిన ఎన్వీఎస్ జీరో టూ కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండవది. దీని బరువు మొత్తం రెండు వేల రెండు వందల యాభై కిలోలు. పదేళ్ల పాటు ఇది సేవలు అందించనుంది. ఉపగ్రహాన్ని జియో సింక్రనస్ ట్రాన్స్ఫర్ కక్షలోకి విజయవంతంగా చేరింది. ఈ ప్రయోగం ద్వారా దేశీయ నావిగేషన్ వ్యవస్థ నావిక్ మరింత విస్తృతం కానుంది. ఎన్వీఎస్ జీరో వన్ మాదిరిగానే ఇందులో L one, L five, S బ్యాండ్లలో navigation పేలోడ్లు ఉన్నాయి. నావిక్ అనేది భారత స్వతంత్ర ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది దేశ భూభాగం నుంచి దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితమైన నావిగేషన్ సమాచారాన్ని అందజేయనుంది. ప్రయోగం పూర్తయిన తర్వాత షార్ కేంద్రంలో ఇస్రో చైర్మన్ మాట్లాడుతూ ఈ ఏడాది చేపట్టిన మొట్టమొదటి ప్రయోగం విజయవంతమైందని చెప్పారు. నావిగేషన్ ఉపగ్రహాన్ని నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టినట్లు ఆయన వివరించారు. ఈ వందో ప్రయోగం మైలురాయిగా నిలుస్తోందని వ్యాఖ్యానించారు. శ్రీహరికోట నుంచి ఇస్రో మొదటి రాకెట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు పదిన నింగిలోకి దూసుకువెళ్లింది. ఇది జరిగిన దాదాపు నలభై ఆరేళ్ల తర్వాత వందవ రాకెట్ మైలురాయిని అందుకుంది. ఇస్రో భారీ ప్రయోగాలన్నీ శ్రీహరికోట నుంచే నిర్వహిస్తోంది. ఈ ప్రయోగం గురించి తిరువనంతపురంలోని Vikram Sarabhai space centre director S Unnikrishnan Nair మాట్లాడుతూ, ఇది మునుపటి ప్రయోగంలాగే కీలకమైంది. ఇతర ప్రయోగాల మాదిరిగానే ప్రతి ప్రయోగాన్ని మా సామర్థ్యం మేరకు బలంగా చేస్తాం కాబట్టి అది విజయవంతమవుతుంది. కాగా జిఎస్ఎల్వి ఫిఫ్టీన్ రాకెట్ను ఒకప్పుడు ఇస్రో నాటి బాయ్ అని పిలిచేవారు. ఎందుకంటే ఇప్పటివరకు ఈ రాకెట్ పదహారు సార్లు ప్రయోగించగా ఆరు సార్లు వైఫల్యాలు విఫలమైంది. దీని వైఫల్య రేటు ముప్పై ఏడు శాతంగా ఉండటంతో వందో ప్రయోగానికి ఇస్రో ఎంపిక చేయడంపై ఒకంత సందేహం వ్యక్తమైంది. కానీ శాస్త్రవేత్తలు నమ్మకం మాత్రం ఈసారి వమ్ము కాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.